సార్ ఒకసారి అందరు.
nara chandrababu naidu గారి ఆధ్వర్యంలో ఈరోజు విజయవాడలో కొత్తగా 175 మంది ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్యే అభ్యర్థులకి janasena, Bharatiya Janata party, Telugu Desam party ఉమ్మడి అభ్యర్థులు మరియు ఎంపీలుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు వర్క్షాప్ A1 convention సెంటర్లో జరిగింది. ఆ వర్క్షాప్లో పాల్పంచుకుని నిన్నే పార్లమెంట్ అభ్యర్థిగా ప్రసాద్ గారు మన guntur జిల్లా ఎస్పీగా పనిచేయటం, డిఐజీ, అలాగే ఎస్పీ, కమిషనర్గా ఎన్నో చేస్తూ చివరిగా డీజీపీగా రిటైర్ అయి ఒక ఐపీఎస్ ఆఫీసర్గా ఎన్నో పేరు ప్రఖ్యాతి సంపాదించిన ఆఫీసర్గా తెన్నేటి కృష్ణప్రసాద్ గారు Bharatiya Janata Party, Telugu Desam party, Janasena party Bapatla parliament అభ్యర్థిగా నిన్నే chandrababu naidu గారు సెలెక్ట్ చేయటం మీ అందరికీ తెలిసిన విషయం. ఈ ప్రాంతానికి వచ్చి ఇదివరకు ఎన్నో ప్రాజెక్టులు చేసిన వ్యక్తిగా ఎన్నో ఇటు నిజాంపట్నం కాడి నుంచి, ఇటు ఈ చీరాల ఐటీసీ గెస్ట్ హౌస్లు కాడి నుంచి, బాపట్ల బీచ్లు కాడి నుంచి, సూర్యలంక ఎయిర్ ఫోర్స్ స్టేషన్ కాడి నుంచి అన్నీ తెలిసిన వ్యక్తిగా, ఎందుకంటే guntur జిల్లా ఎస్పీగా చేసినప్పుడు ఈ ప్రాంతం అంతా తిరిగారు. అప్పట్లో కొన్ని వేల ఎకరాలు నిజాంపట్నంలో సేకరించడం దగ్గర నుంచి కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కాకుండా కారిడార్స్, గ్రోత్ కారిడార్స్ కూడా రూపకల్పన చేసిన టీముల్లో కూడా ప్రఖ్యాతంగా పనిచేసిన వ్యక్తి కృష్ణప్రసాద్ గారు. అటువంటి వ్యక్తి, అంత నాలెడ్జబుల్ వ్యక్తి మా ప్రాంతానికి వచ్చి ఎంపీగా పోటీ చేసి ఈ ప్రాంత అభివృద్ధిలో భాగస్వామ్యం రాబోయే రోజుల్లో అవటం అనేది బాపట్ల ప్రజానీకానికి కూడా ఎంతో ఆనందదాయకంగా ఈరోజు నేను తెలియజేస్తూ.
బాపట్ల శాసనసభ్య ఎన్నికలకి ఎమ్మెల్యేగా ఎన్నికైన నరేంద్ర వర్మ గారితో రావడం, మీ అందరితో పరిచయం చేసుకున్నాను, చాలా చాలా సంతోషంగా ఉంది. మిత్రులారా, ఈరోజు పొద్దున్న విజయవాడలో ఏ కన్వెన్షన్లో వర్క్షాప్ జరిగింది. తెలుగుదేశం, బీజేపీ, janasena పార్టీ లీడర్లందరూ, అభ్యర్థులందరూ కూర్చుని ఏ విధంగా వచ్చే ఎన్నికల్లో పాల్గొనాలి, ఏ అంశాల మీద మాట్లాడాలి అని దీర్ఘంగా చర్చించారు, వర్క్షాప్ చేశారు, చాలా సూచనలు ఇచ్చారు. అయితే నాకు ప్రత్యేకంగా సంతోషంగా ఏముందంటే బాపట్లకి రావడం, మళ్ళీ పుట్టిన ఇంటికి మళ్ళీ వచ్చినట్టు నాకు అనిపిస్తూ ఉంది. ఇక్కడ జిల్లా ఎస్పీగా పనిచేసినప్పుడు తరచుగా బాపట్ల వచ్చేవాడు. నేను ఇక్కడ 1986లో ఐపీఎస్లో సెలెక్ట్ అయిన తర్వాత కర్నూలు జిల్లా, నెల్లూరు జిల్లా, Guntur, Vijayawada commissioner of police, Visakhapatnam జిల్లా ఎస్పీ, విశాఖపట్నం డిఐజీ, విశాఖపట్నంలో ఐజీ గ్రేహౌండ్స్, ఇన్ని పోస్టులు ఇక్కడ అన్ని చేస్తూ లాస్ట్లో రాష్ట్ర విభజన అయిన తర్వాత డీజీపీగా, తెలంగాణ రాష్ట్రంలో డీజీపీగా పనిచేసి అక్కడ సూపర్ యాన్యువేట్ అంటే రిటైర్ అయినాను.
చాలా చాలా సంతోషంగా ఏంటంటే 1999 నుంచి 2004 మధ్యలో నాకు ఒక బ్రహ్మాండమైన అవకాశం జీవితంలో కలిగింది. అప్పుడు ఉన్న ముఖ్యమంత్రి గారు nara chandrababu naidu గారు ఒక బ్రహ్మాండమైన ఒక విజన్, ఒక ప్లాన్తోని అప్పుడున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డెవలప్ చేశారు. ఎవరు ఊహించలేకపోయారు. యావత్ భారతదేశం ఇలా చూస్తూ ఉండిపోయేది. ఒక మిరాకిల్ జరుగుతుంది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో, సౌత్ ఇండియాలో అని. గంగవరం పోర్టు కట్టించారు, కృష్ణపట్నం పోర్టు కట్టించారు, శంషాబాద్ ఎయిర్పోర్ట్ కట్టించారు, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కట్టించారు. మొత్తం ప్రయాణం హైటెక్ సిటీ నుంచి ప్రయాణం అయింది. ఔటర్ రింగ్ రోడ్ ప్లాన్ చేయడము. ఇప్పుడు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఏదైతే మనం చూస్తున్నామో హైదరాబాద్లో, అది బ్రిక్ బై బ్రిక్, ఏమీ లేదు, స్క్రాచ్ నుంచి స్టార్ట్ చేసి కట్టిన నగరం, మహానగరం అది. అటువంటి మహానగరం కట్టడము అనేది సాధ్యమైంది అంటే ఒక విజనరీ, ఒక ప్లానరు, ఒక దూరదృష్టి ఉన్న ఒక వ్యక్తి, ఒక మహా లీడర్ ఈ భారతదేశంలో nara chandrababu naidu గారు. ఆ విజనరీ కాబట్టి అటువంటి వ్యక్తితోనే నాకు పనిచేయడం అవకాశం అప్పుడు దొరికింది, ఈ రోజు కూడా దొరికిందని నేను చాలా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. మిత్రులారా, మనం అందరం వేచి చూస్తున్నాం. భారతదేశం ఈరోజు యావత్ ప్రపంచంలోనే ఒక విశ్వ గురువుగా తయారవుతున్న సందర్భంలో మొత్తం ప్రపంచమే ఎదురు చూస్తూ ఉంది. నరేంద్ర మోదీ గారు మళ్ళీ ఇంకోసారి ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్ అని అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా డబుల్ ఇంజిన్ కార్యక్రమంలో డబుల్ ఇంజిన్ సర్కార్ అని ఏదైతే అంటారో, సెంటర్లో మోదీ సర్కార్, స్టేట్లో బీజేపీ కానీ, బీజేపీ tdp janasena పార్టీతో ఉన్న కూటమి, ముఖ్యంగా tdp లీడ్ చేస్తున్న ఈ కూటమితో అక్కడ స్టేట్లో స్టేట్ గవర్నమెంట్, సెంటర్లో సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్లో స్టేట్ గవర్నమెంట్ రెండు ఉన్నప్పుడు అక్కడ ఒక ఇంజిను, ఇక్కడ ఒక engine, powerful engine, double engine సర్కార్, రెండు ఇంజిన్ల సర్కార్ వచ్చినప్పుడు, రెండు ఇంజిన్ల ప్రభుత్వం వచ్చినప్పుడు అప్పుడు వచ్చిన ప్రగతిని ఎవరు ఆపలేరు. ఆ ప్రగతి ప్రపంచంలో చూస్తూ ఉంటుంది. అంత పెద్ద ప్రగతి మనకు రాబోతా ఉంది. మనందరం ఆ ప్రగతిలో భాగంగా మనం ఫలం పంచుకోబోతున్నాం. ముఖ్యంగా మిత్రులారా, మనం యువకులకి, మహిళలకి వాళ్ళకి కావాల్సిన అవకాశాలు కలిగించే బాధ్యత మనందరి మీద ఉంది. ఆ బాధ్యత ఇప్పుడు నెరవేరబోతుంది. ఇన్ని రోజులు మనం చూసాం, అందరూ కష్టపడ్డారు. ఆ కష్టపడిన దానికి ఈరోజు ఫలితాలు వస్తాయి. అది కేవలం అక్కడ మోదీ సర్కార్, ఇక్కడ కూటమి సర్కార్ వస్తేనే కానీ, డబుల్ ఇంజిన్ వస్తేనే కానీ మనము బెనిఫిట్స్ చూడలేము, ప్రగతి చూడలేము. ఆ ప్రగతి రావాలంటే మనందరి మీద ఒక బాధ్యత ఉంది. ఆ బాధ్యత అంటే ఫస్ట్ బాధ్యత మనమందరము ఓటు వేయాలి. అందరము ఓటుని సద్వినియోగం చేయాలి. తప్పకుండా కూటమిలో ఉన్న ప్రతి అభ్యర్థిని మనం గెలిపించి చూపించాలి. మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. బ్రహ్మాండమైన టీం ఉంది ఇక్కడ బాపట్ల నియోజకవర్గంలో. మనకి వేమూరులో నక్కా ఆనంద్ బాబు గారు, రేపల్లెలో సత్యప్రసాద్ గారు, ఇక్కడ నరేంద్ర వర్మ గారు, తర్వాత మనకి చీరాలలో కొండయ్య గారు, పర్చూరులో ఏలూరి సాంబశివరావు గారు, తర్వాత సంతనూతలపాడులో విజయ్ కుమార్ గారు, అద్దంకిలో గొట్టిపాటి రవికుమార్ గారు. బ్రహ్మాండమైన టీము. ఈ ఏడుగురికి ఏడుగురు నియోజకవర్గాలు మనం గెలవబోతున్నాం. తెలుగుదేశం కూటమి ఈ ఏడుగురు నియోజకవర్గాల్లో గెలవబోతున్నాం. బీజేపీ కార్యకర్తలు, janasena పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కలిసి వచ్చి నడుము నడుము కట్టుకుని బిగించుకుని ముందుకు పోయి ప్రజల్లోకి పోయి సేవలు అందించడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. అందరూ దయచేసి ఈ కూటమిని మీరు ఆదర్శించమని మీరు బ్లెస్సింగ్స్ ఇచ్చి పెద్ద ఎత్తున ప్రజలు ఓటేసి ప్రగతి బాటలో మనం అందరం నడుస్తామని మీ అందరికీ ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.
Audio Jungle.